హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజైతే మా ఊర్లో వర్షం పడుతుంది. సిక్స్ డేస్ నుంచి కంటిన్యూగా పడుతుంది. వర్షం చూడండి ఎలా పడుతుందో. ఇప్పుడు కొంచెం వర్షం తగ్గింది ఫ్రెండ్స్, అయినా నీళ్లు చూడండి ఎలా పోతున్నాయో. ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళైతే కొత్తగా ఇల్లు కడుతున్నారు, అక్కడ ఉన్నాం మేము. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీళ్లు పోతున్నాయో.
భలే పోతున్నాయి కదా నీళ్ళు, ఎంత నీళ్ళు
అక్కడైతే మా అవ్వ వస్తుంది.
భలే కానొస్తుంది. ఆడాడ వస్తుంది, అటు చూపించాను ఏలు పెట్టి.
వాళ్ళకట్ట చూపించే కానీ రాదు.
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము వీడియోలు పెట్టిన తర్వాత మీకు వెంటనే లింక్ వస్తుంది. ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము.
అవునా,
మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాం రండి. ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడలేదు.
ఇదైతే పక్కన ఆంటీ వాళ్ళ ఇల్లు.
అవునా, ఆరోగ్యం వచ్చింది.
మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపించే ఇల్లే.
అవునా మా అక్క.
ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం. ఇక్కడ చెట్లు బాగుంటాయి. మా పెద్దమ్మ చెట్లను బాగా పెంచుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అదే ఫ్రెండ్స్ మా బాబాయ్ వాళ్ళ ఇల్లు.
ఇది ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు,
ఇది ఇంకో బాబాయ్ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్.
అది అత్త వాళ్ళ ఇల్లు.
ఇది రాధాకృష్ణుడి బొమ్మ చూడండి ఎంత బాగున్నారో రాధాకృష్ణుడు. అమ్మ బొమ్మ చూడండి.
బొమ్మను మా తెలియదు,
కోడి అయితే గింజలు తింటుంది. కోడి అయితే గింజలు తింటుంది చూడండి ఫ్రెండ్స్.
బాగా చేసినంట చూడలేములే.
కాకి మాగిన దొండకాయ తింటుంది ఫ్రెండ్స్. ఇంకో కాకి వచ్చి దాన్ని కొట్టింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. బాయ్.